అందరికీ నమస్కారం. తనకి ఇష్టం లేకపోయినా కూడా జగనన్న చెప్పాడన్న ఒకే ఒక్క మాటకు కట్టుబడి నూకతోటి రాజేష్ గారు satyavedu నియోజకవర్గంలో కూడా పోటీ చేయడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అవతల ఉన్నటువంటి ఆపోజిట్ క్యాండిడేట్ కూడా అంతకుముందు వరకు ycpలో పనిచేసినటువంటి కోనేటి ఆదిమూలం. ఇక్కడ విచిత్రమైన పరిస్థితి అయితే నెలకొని ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ కాన్స్టిట్యున్సీలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా కోనేటి ఆదిమూలం ఆడ ycp తరపున ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగులో ycp కంటెస్టెంట్ అభ్యర్థి అక్కడ. సో రెండు వేల ఇరవై నాలుగులో ఆయన తెలుగుదేశం పార్టీ కూటమి బలపరిచిన అభ్యర్థిగా అక్కడే పోటీ చేయడం జరిగింది. లోకల్ ఎమ్మెల్యే ఈసారి అక్కడ తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయడం జరిగింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే నూకతోటి రాజేష్ను కొత్తగా అక్కడ అభ్యర్థిగా కూడా ఎలక్షన్ ముందు తీసుకొచ్చి ఆయనకు బాధ్యతలు అప్పగించి అక్కడ కోనేటి ఆదిమూలం మీద కూడా ycp నిలబెట్టడం జరిగింది. అయితే నూకతోటి రాజేష్ కూడా కొత్త అభ్యర్థి అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి satyavedu కాన్స్టిట్యున్సీలో బాగా దగ్గరగా తీసుకొచ్చినటువంటి సందర్భాలు చూసాం. మూడు వేల మూడు వేల మేబీ మూడు వేల ఐదు వందల లోపు మెజార్టీ తోటి కూడా మనకి కోనేటి ఆదిమూలం గారు కూడా అక్కడ ఎమ్మెల్యేగా కూడా గెలవటం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈయన జీడి నెల్లూరుకు సంబంధించి కూడా ఆయన ఇంట్రెస్ట్గా నూకతోటి రాజేష్ గారు అయితే ఉండటం జరిగింది. అక్కడ పోటీ చేసేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బిఫోర్ ఎలక్షన్ ముందు సిఫార్సులు చేసినా కూడా ఆయన ఆయన్ని satyaveduలో పోటీ చేయాలని చెప్పి కూడా రాజేష్ను పురమాయించడంతో అయిష్టంగానే రాజేష్ ఆ ఎన్నికల్లో పోటీ చేసి ఆ భంగపడ్డట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా నూకతోటి రాజేష్ ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి క్యాడర్ను పట్టించుకోవట్లేదు. అతనికి బెంగళూరు, అదేవిధంగా కర్ణాటక, మిగతా చెన్నై తదితర ప్రాంతాల్లో కూడా వ్యాపార రీత్యా అతను అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి కూడా వ్యాపారాలు చూసుకుంటూ ఈ క్యాడర్ని పట్టించుకోవట్లేదని కూడా విమర్శలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఒక స్ట్రాంగ్ ycp మాస్ లీడర్ కావాలని కూడా satyavedu, ఎందుకంటే ఎస్సీ కాన్స్టిట్యున్సీ, జనరల్గా ఎస్సీ కాన్స్టిట్యున్సీలో నిలబడే అభ్యర్థులు కూడా ఆ ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఓపిక ఉండాలి, అక్కడ కార్యకర్తలకు అందుబాటులో ఉండేటువంటి లీడర్ని తీసుకురావాలని అక్కడ satyavedu కాన్స్టిట్యున్సీ ప్రజలైతే గట్టిగా కోరుతున్నారు. ఇక్కడ ycp తరఫున నిలబెట్టబోయే అభ్యర్థి ఇన్ఛార్జిగా కూడా రాబోయే ఎన్నికల్లో కూడా మంచి విజయ అవకాశాలు ఉంటాయని కూడా కొంతమంది అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఆ కాన్స్టిట్యున్సీ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఎక్కువగా కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అక్కడ గెలవటం జరిగింది. అయితే ఈసారి కూడా రెండు వేల పంతొమ్మిదిలో మనకి అక్కడ ycp జెండా రెపరెపలాడినా కూడా మంచి మాస్ లీడర్ను కనుక తీసుకొచ్చి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఆ లీడర్షిప్ను కనుక ప్రోత్సహించినట్లయితే అక్కడ ఖచ్చితంగా కూడా ycpకి అవకాశాలు ఉంటాయని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి దగ్గరకు కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ద్వితీయ తృతీయ శ్రేణి నాయకుల లిస్టు కూడా వెళ్ళినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి కొన్ని రోజులు కూడా ఆ నియోజకవర్గంలో ఒక స్ట్రాంగ్ మాస్ లీడర్ రానున్నట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది.